తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక పౌర్ణమి వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. కార్తీక పౌర్ణమి కావడంతో వేలాది మంది భక్తులు శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. భక్తులు ఉదయం 4 గంటల నుంచే శ్రీ స్వామి వారి సన్నిధిలో రావి చెట్టు వద్ద అలాగే ధర్మగుండం వద్ద కార్తీక దీపాలు వెలిగించి నీటిలో వదిలారు. అలాగే అనుబంధ ఆలయమైన శ్రీ భీమేశ్వర స్వామి వారి ఆలయంలో లింగాకారంలో కార్తీక దీపాలు పేర్చారు. ప్రత్యేక క్యూ లైన్ ద్వారా ఆలయంలోకి ప్రవేశించి శ్రీ స్వామి వారితో పాటు శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారిని, శ్రీ పార్వతీదేవి అమ్మవారిని దర్శించుకున్నారు. శివుడికి ఎంతో ప్రీతివంతం కావడంతో భక్తులు తాము కోరుకున్న కోరికలు నెరవేరాలని కోడెమొక్కు చెల్లించారు. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన భక్తులతో రాజన్న క్షేత్రం కిక్కిరిసిపోయింది. కార్తీక పౌర్ణమి సందర్భంగా సాయంత్రం అర్చకులు, వేద పండితులు జ్వాలా తోరణం నిర్వహించనున్నారు.
స్వామివారిని త్వరగా దర్శించుకునేందుకు మనిషి ఒకటికి 100 రూపాయల శీఘ్ర 100 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు దేవాలయ ముఖ భాగంలో ఏర్పాటు చేయబడినటువంటి కౌంటర్.
నా పేరు కృష్ణవేణి, అవధానుల కృష్ణవేణి, వేములవాడ లోకలే. ఇక్కడ మా చిన్నప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నాము. కార్తీక విశిష్టత మా అమ్మమ్మలతో కూడా వచ్చి నదిలో స్నానం చేసి కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి నదిలో తెప్ప విడుచుకొని గుండంలో స్వామివారి దర్శన భాగ్యం చేసుకొని వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు కార్తీక మాసం మొదలు నుంచి ప్రతిరోజు విశిష్టమైన రోజే. కార్తీక మాసం మొదలు మొదలే యమ తదియ వస్తుంది. అది భోగిని హస్తభోజనం అంటారు, భగిని హస్తభోజనం అంటారు. అది ఏంది అంటే అన్నదమ్ములు అక్కా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసే రోజు.
యమధర్మరాజు ఎప్పుడు బిజీ, చాలా బిజీగా ఉంటాడు కాబట్టి తన యొక్క భార్యను తీసుకొని వాళ్ళ చెల్లి దగ్గరకు పోయి భోజనం చేసి వస్తుంటారు అన్నట్టు. దాన్ని యమవిధి అంటారు. అయితే ఈ కార్తీక మాస విశిష్టత ప్రతిరోజు పుణ్య రోజే. ఈ పంచపర్వాలు, ఈ దశమి నుంచి పున్నమ వరకు పంచపర్వాలు అంటారు. ప్రతిరోజు పున్నంలో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకొని ప్రతి 365 వత్తి ముట్టించుకుంటారు పున్నమ నాడు. ఈ రోజు ఏ రోజు వీలై వీలు కాని వాళ్ళు కూడా ఈ రోజు 365 వత్తి ముట్టించుకుంటే చాలా పుణ్యం. మనం సంవత్సరం అంతా పెట్టని పుణ్యం అంతా ఈ రోజు మనకు లభిస్తుంది అన్నట్టు. ఇక్కడ చాలా విశిష్టత. అదే వైకుంఠ చతుర్దశి నాడు కూడా పొన్నంగి సేవ వస్తూ ఉంటుంది మనకు. ఇక్కడ ఎక్కడ జరగలేనంత అద్భుతంగా వైభవంగా VEMULAWADA RAJANN స్వామి వారి దగ్గర జరుగుతుంది పొన్నంగి సేవ, కార్తీక పున్నమ విశిష్టత, కోటి దీపోత్సవం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇది రాజన్న.
అందరికీ హ్యాపీ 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 కార్తీక సంవత్సర శుభాకాంక్షలు. చాలా చాలా బాగా జరిగింది VEMULAWADA దర్శనము, చాలా మంచిగా అనిపించింది. నేను ఇక్కడికి రావడం కూడా ఇది ఫస్ట్ టైం కాదు, ఎన్నోసార్లు వచ్చాను. కానీ ఈసారి మాత్రం చాలా హ్యాపీగా ఉంది కార్తీక పున్నమి రోజు రావడము. మీరందరూ కూడా రండి, ఆ రాజరాజేశ్వరిని ఆశీర్వాదం తీసుకోండి. నాకైతే చాలా బాగా జరిగింది దర్శనం. మీ అందరికి కూడా ఆ దేవుడు ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ thank you so much everyone. ఆ దేవుడు ఎప్పుడు అసలు ఇంత బాగా అయితే ఎప్పుడు జరగలేదు. నేను ఈ రోజు పొర్లు దండాలు కూడా పెట్టాను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈ రోజు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు పర్మిషన్ ఇస్తారో లేదో అని. కానీ అందరూ చాలా మనకి హెల్ప్ చేస్తూ మీరు చేయండి అమ్మా మేము ఉంటాం మీతో అని ఒక్కదాన్ని వచ్చినా కూడా నాకు హెల్ప్ చేస్తూ నాతో చాలా బాగా ఉన్నారు. మీరు అందరు రండి VEMULAWADAకి. మన VEMULAWADA మన రాజేశ్వర స్వామికి మనం దర్శనం చేసుకొని మనం చూసుకోవాలి. Thank you, thank you so much all.